హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మల్లె చెట్టు అండి. మల్లె చెట్టుకి గుత్తులు గుత్తులుగా ఎలా పూలు పూస్తాయో నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. నేను ఒక ట్రిక్ వాడానండి. ఆ ట్రిక్ వల్ల మా మల్లె చెట్లకి గుత్తులు గుత్తులుగా పూలు పూసాయండి. అదే మీకు చెప్తున్నాను చూడండి. మా మల్లె చెట్లు 3 చెట్లండి. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఆ ట్రిక్ ఫాలో అవ్వండి. మీ మల్లె చెట్లకు కూడా గుత్తులు గుత్తులుగా మల్లెపూలు పూస్తాయండి. ఈ సమ్మర్ సీజన్లో, ఇప్పుడు సీజన్ కదండి, మల్లెపూలు ఎక్కువగా పూస్తూ ఉంటాయి మల్లె చెట్లకి. మీరు కూడా నేను చెప్పిన ట్రిక్ ఫాలో అవ్వండి. మీ మల్లె చెట్లకు కూడా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. చూడండి మా చెట్టుకి ఎన్ని మల్లెపూలు ఉన్నాయో. నేను 3 చెట్లకు పూలు కొయ్యలేకపోయానండి. ఒక చెట్టు పూలు కోసేసరికి నా చెయ్యి నొప్పి వచ్చేసింది. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో మా చెట్లకి గుత్తులు గుత్తులుగా పూసినాయి చూడండి. కొమ్మ కొమ్మకి ఉన్నాయండి మల్లెపూలు. 3 చెట్లండి. చూడండి వరుసగా ఎలా ఉన్నాయో చూడండి. చెట్టు చెట్టుకి ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. ఈ సమ్మర్ సీజన్లో మల్లెపూలు ఎక్కువగా పూస్తాయి కదండి. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. చాలా చాలా పువ్వులు వచ్చినాయండి ఈ సమ్మర్కి. మేమైతే రోజు చాలా పువ్వులు కోసుకుంటున్నామండి. చూడండి మీరు కూడా మీ మల్లె చెట్లకి ఇలాగే పువ్వులు పుయ్యాలంటే నేను చెప్పిన విధంగా ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. మీ మల్లె చెట్లకు కూడా చాలా చాలా పువ్వులు పూస్తాయండి. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. కొమ్మ కొమ్మకి మొగ్గలు పువ్వులు చాలా చాలా ఉన్నాయి చూడండి. నేను చెప్పిన విధంగా చేయండి. మీ మల్లె చెట్లకు కూడా చాలా చాలా మల్లె పువ్వులు పూస్తాయండి. చూడండి నేనైతే సమ్మర్ సీజన్లో ఒక నెల ముందు చెట్లకు ఉన్న ఆకులన్నీ తూసేసానండి. మొత్తము ఆకులన్నీ తీసేసాము. తర్వాత చిగుర్లతో మళ్ళీ వచ్చినాయండి. ఈ మే నెలలో ఈ పువ్వులు విరగబూస్తున్నాయండి. చూడండి నేను చేసిన ఒక చిన్న ట్రిక్ వల్ల ఎన్ని పువ్వులు పూస్తున్నాయో. మీరు కూడా అదే ట్రిక్ ఫాలో అవ్వండి. మీ మల్లె చెట్లకు కూడా విరగబూస్తాయండి మల్లెపూలు. చూడండి ఈ సీజన్లో మల్లె పువ్వులు చాలా చాలా వస్తున్నాయండి. చూడండి ఎన్ని పువ్వులు వస్తున్నాయో. నేను వాడిన ట్రిక్కు ఏంటంటే బోరు వాటర్ అండి. నేనైతే బోరు వాటర్ వారంలో 2 రోజులు బాగా పట్టిస్తానండి చెట్లకి. తర్వాత వారానికి 2 రోజులేనండి, ఎక్కువగా తడపకూడదండి, కుళ్ళిపోతుంది చెట్టు. ఎండాకాలం కదండి, వారంలో 2 రోజులు బాగా హెవీగా పట్టించేస్తే వాటరు పువ్వులు విపరీతంగా పూస్తాయండి. పువ్వులు చాలా చాలా పువ్వులు పూస్తాయండి. చూడండి ఎన్ని పువ్వులో. తర్వాత ఇంకో ట్రిక్ అండి, ఎండాకాలంలో ఆకులు ఎర్రపడిపోతూ ఉంటాయి కదండి, ఎర్రగా నల్ల పడిపోతూ ఉంటాయి. అప్పుడు పసుపు నీళ్లు జల్లండి. పసుపు నీళ్లు జల్లితే ఆకులు పచ్చదనాన్ని ఇచ్చేసుకుంటాయండి, పచ్చగా ఉంటాయి పసుపు నీళ్లతో. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. నేను ఈ 2 ట్రిక్కులు ఫాలో అవుతానండి, బోరు వాటర్, పసుపు నీళ్ళండి. మీరు కూడా ఈ ట్రిక్కులు ఫాలో అవ్వండి, మల్లెపూలు విరగబూస్తాయండి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో చెట్లు. వారానికి 2 రోజులు బాగా నీళ్లు పట్టించండి. తర్వాత ఆకులు ఎర్రబడ్డట్టయితే కొద్దిగా పసుపు నీళ్లు జల్లండి. చాలా చాలా ఉపయోగం అండి ఆ పసుపు నీళ్లతో. పువ్వులు చూడండి ఎంత చక్కగా విపరీతంగా పూసినాయో చెట్లకి. మీ మల్లె చెట్లకు కూడా ఈ పూలు పుయ్యాలంటే నేను చెప్పిన విధంగా ఈ 2 ట్రిక్కులు ఫాలో అవ్వండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మల్లెపూలు. మీరు కూడా ఈ ట్రిక్ ఫాలో అవుతే మీ మల్లె చెట్లకు కూడా ఈ మల్లెపూలు విరగబూస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో పువ్వులు, చాలా చాలా బాగున్నాయి కదండి. ఈ సమ్మర్ సీజన్లో అన్ని మల్లెపూల చెట్లకి పూలు బాగా పూస్తాయండి. కొన్ని మల్లె చెట్లకైతే కొద్ది కొద్దిగా పూస్తాయి. నేను చెప్పిన విధంగా ఈ 2 ట్రిక్కులు ఫాలో అవుతే మీ మల్లె చెట్లకు కూడా చాలా చాలా ఎక్కువగా పువ్వులు పూస్తాయండి. చూడండి మా చెట్లకి కొమ్మ కొమ్మకి ఉన్నాయి చూడండి పువ్వులు, చాలా చాలా వచ్చినాయండి. ఈ 2 ట్రిక్కులు ఫాలో అవటం వల్ల చూడండి ఎంత బాగా పూసినాయో మల్లె పువ్వులు. చూడండి చాలా చాలా హెవీగా వచ్చినాయండి పువ్వులు మాత్రం. నేను వాడాను కాబట్టి ఈ 2 ట్రిక్కులు నేను మా చెట్ల మీద ఉపయోగించాను కాబట్టి మీకు చెప్తున్నానండి. మీరు కూడా మీ మల్లె చెట్లకి ఇలాగే నేను చెప్పిన విధంగా అప్లై చేయండి. వాటర్ కానీ పసుపు నీళ్లు కానీ ఇలా చేయండి. పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. మీరే చూస్తున్నారు కదండి పువ్వులు కొమ్మ కొమ్మకి ఎలా ఉన్నాయో. నేను చెప్పినట్టుగా ఈ 2 ట్రిక్కులు ఫాలో అవ్వండి. చాలా చాలా పువ్వులు పూస్తాయండి మీ మల్లె చెట్లకు కూడా. చూడండి ఎంత చక్కగా పూసినాయో చూడండి, చాలా చాలా పూసినాయండి. మీరైతే మీ ఇళ్లల్లో మీ మల్లె చెట్లకు కూడా గుత్తులు గుత్తులుగా మల్లెపూలు విరగపూస్తాయండి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో ఈ సమ్మర్ సీజన్లో. నేను చెప్పిన ట్రిక్ ఫాలో అవ్వండి, మీ మల్లె చెట్లకు కూడా మల్లెపూలు విరగబూస్తాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.